కిష్కింధ గుహలో వాలి మృతదేహం. రామాయణంలో వాలి జీవిత పాఠాలు. వాలి కిష్కింధ రాజ్యాన్ని పరిపాలించిన వానరుడు అనగా కోతి. వాలి అనగా బాలి అని కూడా పిలుస్తారు. అతని పేరు మీదుగా ప్రసిద్ధ ఇండోనేషియా పర్యాటక ద్వీపానికి ఆ పేరు వచ్చింది. ఇంద్రుని అవతారం. దేవతల రాజు. అతను చాలా శక్తివంతుడు మరియు వన్ టు వన్ యుద్ధంలో లేదా పూర్తి స్థాయి యుద్ధంలో ఏ శత్రువును ఎదుర్కోవటానికి ఎప్పుడూ వెనుకాడలేదు. అతను కిష్కింధ మరియు అతని ప్రజలు శ్రేయస్సును చూసుకున్నాడు. అతని తమ్ముడు సుగ్రీవుడు సూర్యదేవుడు సూర్య అవతారం. అతను వాలితో సమానమైన బలం మరియు కిరీట యువరాజు సుగ్రీవుడి వ్యూహాత్మక మరియు దౌత్య స్వభావంతో చేసిన తెలివితేటలతో ఆశీర్వదించబడ్డాడు. ఇతిహాస రామాయణంలో ఈ ఇద్దరు వానర సోదరులైన వాలి మరియు సుగ్రీవుల మధ్య జరిగిన యుద్ధం కథ గమనాన్ని మార్చి ముందుకు సాగే ఒక ముఖ్యమైన సంఘటనగా నిలుస్తుంది. వరం. వాలి అపారమైన బలం కలిగిన వానరుడు. ఎవరితోనైనా ద్వంద్వ పోరాటంలో పాల్గొంటే వారి బలంలో సగం పొందగలడనే వరం కూడా అతనికి ఉంది. ఇది ఇతనికి అనుకూలంగా పనిచేస్తుంది మరియు అతను అదే కారణంతో ధైర్యంగా ఉన్నాడు. యుద్ధం లేదా యుద్ధానికి ఎప్పుడూ వెనుకాడలేదు లేదా దూరంగా ఉండలేడు. అయితే ఈ వరం కారణంగా అతను ఇతర రాజ్యాలపై యుద్ధాలు చేస్తూ ఉండేవాడు కాదు. అతను సమతుల్యంగా ఉన్నాడు మరియు తన రాజ్యాన్ని మరియు తన ప్రజలను రాక్షసులు మరియు ఇతర దుష్టశక్తుల నుండి రక్షించడానికి దానిని ఉపయోగించాడు. ఈ వరం కారణంగానే అతను శక్తివంతమైన రాజు రావణుడిని ఓడించగలిగాడు. అతను అహంకారంతో మరియు అత్యంత శక్తివంతమైన యోధుడిగా ముద్ర వేయాలనే తపనతో కిష్కింధకు వచ్చి వాలిని ద్వంద్వ పోరాటానికి సవాలు చేశాడు. వాలి రావణుడి నుండి గుజ్జుకొట్టి తన తోకతో బంధించి ఖైదీగా తీసుకున్నాడు. రావణుడు తన మూర్ఖత్వాన్ని గ్రహించి వాలికి క్షమాపణలు చెప్పి అతని క్షమాపణ మరియు స్నేహాన్ని కోరాడు. వాలి రావణుడిని క్షమించి అతని స్నేహాన్ని అంగీకరించి లంకకు తిరిగి పంపాడు. వాలి కుమారుడు అంగదుడు శాంతి దౌత్యవేత్తగా లంకను సందర్శించి రావణుడు సీతను తిరిగి ఇచ్చి రాముడికి లొంగిపోవాలని సూచించినప్పుడు ఈ ఎపిసోడ్ పూర్తి వృత్తం తీసుకుంటుంది.